నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ సామవేదం షణుఖ శర్మ గురుగారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు గురుగారు ఆఖరణ ఒక చిన్న విషయం అంటే ఆదర్శ దంపతులుగా ఎందుకు తీసుకోవాలన్నది మీరు చెప్పిన వివరణ అయితే నిజంగా చాలా బాగుంది ఇప్పటి జనరేషన్ వాళ్ళకి నిజంగా అంత ఆదర్శంగా ఉండలేరేమో కొంతలో కొంత ఉండాలంటే ఒక చిన్న మెసేజ్ ఏమి ఇస్తారు ఎప్పుడైనా మానవ సంబంధాలు నిలబడేవి సహనం సర్దుబాటు ఈ రెండింటి వల్ల నిలబడతాయమ్మా అలాగే మన పూర్వతరాలన్నీ అలాగే నిలబెట్టుకుంటూ కుటుంబ వ్యవస్థను ఇక్కడ దాకా తీసుకోవచ్చు భార్యాభర్తలు ఎప్పుడు కలిసి ఉండాలి అదొక్కటే ఎందుకంటే విడిపోవడానికి కారణాలు వీళ్ళు వెతుకుతారు కలిసి ఉండడానికి కారణాలు వెతుకుతాయి అవి కనబడతాయి మన శరీరంలో ఏదో ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి శరీరం విడిచిపెట్టాలనుకోం కదా దాన్ని సవరించుకోవాలనుకుంటాం లేకపోతే దాంతో పడి బతికేస్తాం ఎందుకంటే శరీరానికి ప్రాణానికి ఎంత అనుబంధం ఉంటుందో భార్యాభర్తలు కూడా అంతే అనుబంధం ఉండాలి పరస్పరం ఇద్దరు స్నేహితులు స్నేహితులు కనుక సహనము సర్దుబాటు ఒకరు హద్దు తప్పితే ఇంకొకరు కాస్త సహనం వహించి వాళ్ళు సవరించే ప్రయత్నం చేయాలి సవరించే ప్రయత్నం చేయాలి సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేయాలి వీటితో ఏ రిలేషన్ అయినా నిలబడుతుంది ఎందుకంటే విడిపోతూ వెళుతూ ఉంటే ఎవరితో సర్దుకోగలరు కాబట్టి అది నిలుపుకోవాలి ఎందుకంటే కుటుంబం కోసం నిలుపుకోవాలి మొట్టమొదట వివాహమైన తొలి దశల్లో వాళ్ళిద్దరూ ఒక సా అన్యోన్యానికి సామరస్యానికి రావడం కొంత సమయం పడుతుంది ఉదాహరణకు సర్జరీ చేశారనుకోండి కొత్తగా లోపలి ఆర్గన్ పెడితే అది బాడీకి సూట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది అవునండి దేనికైనా అంతే కొంచెం ఎమోషన్స్ అంటారు భావోద్వేగాలు కలగచ్చు ఇంటలెక్ట్ ఎమోషన్స్ ఒకవైపు బుద్ధి ఆలోచన ఇంకోటి భావోద్వేగాలు మధ్య ఒక సామరస్యం రావడం కష్టం కొంచెం కాలం పడుతుంది అందుకు పెద్దలు ఈ సమయంలో బాధ్యత వహించాలి అందుకే అటు ఇటు పెద్దలు పెళ్ళికి పూనుకోవడానికి అదే కాలం వీళ్ళు ఏవైనా ఆవేశ కావేశాలు వస్తే సర్దుబాటు చేస్తారు భర్త మీద అలిగి ఇప్పుడు పుట్టింటికి వస్తే నీ అతిట్లే ముఖ్యం అక్కడే చెప్పేవాడు పోరా ఎందుకు ఇవన్నీ అంటే రిలేషన్ నిలపడం కోసం చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఆ రిలేషన్ నిలపాలనే ప్రయత్నం కొరబడుతుంది వీళ్ళు తొందరపాటే వాళ్ళు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే ఇక్కడే ప్రశాంతంగా వదిలేసి వచ్చాయనే ఉన్నాయి సుఖంగా బ్రతకడం కంటే ధర్మంగా బ్రతకడం గొప్పది అది నేర్పాలి కాస్త సహించిన కష్టాన్ని నోర్చుకునే ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం ఎప్పుడైనా మనల్ని కాపాడుతుంది అలా ధర్మం బేసిడ్గా రిలేషన్స్ ఉండాలి అంతేగాని మనం మనస్సు చెప్పినట్టు అనుబంధాలు ఉండకూడదు ధర్మం చెప్పినట్టు అనుబంధాలు ఉంటాయి భావోద్వేగాలు అనుబంధాలు నిర్ణయించకూడదు ధర్మం నిర్ణయించాలి అలా ధర్మబంధమైన అనుబంధాల గురించి చెప్పే కనుకనే రామాయణం లాంటి గ్రంథాలు మనం నిలబడిపోయాయి ఈ విధానం అంతా కరెక్ట్గా ఉండాలి ఇలాంటివి జరగకుండా అంటే పిల్లల్ని పెంచేటప్పటి నుంచే మనం ఇలాంటివన్నీ కూడా అలవరచాలంటారా గురువుగారు అవునమ్మ మైండ్ సెట్ ఎలా చేసామనే చాలా ముఖ్యం నిన్న మొన్నటి తరాల వరకు కూడాను బాహ్యంగా ఏం చదువుకున్నా ఈ ధర్మం పిల్లలకి అందేటట్టు ఇంటి ద్వారా అందించేవారు ఇప్పుడు పిల్లల జీవితం విద్యార్దశ నుంచే ఇంట్లో తక్కువైపోయింది ఇంటితో అనుబంధం తగ్గిపోయింది అవునండి పెద్దవాళ్ళకు కూడా తెలియని కాలమే వచ్చేసింది కానీ తెలుసుకోవాలి అందుకు ఇదిగో ప్రవచనాల ద్వారా సద్గ్రంథాల ద్వారా అందించే ప్రయత్నం చేయాలమ్మా చిన్నప్పటి నుంచి నేర్పుతూ ఉంటే ధర్మం యొక్క ప్రాధాన్యం తెలుస్తుంది వాళ్ళే కాపాడుకోగలరు తర్వాత గురుగారు కాలం విషయానికి వస్తే ఇందాక మీరు స్టార్టింగ్ లో చెప్పినప్పుడు కాలం గురించి కాలం ఎప్పుడు మంచిదే ప్రతిరోజు కూడా మంచిదే ఏది అంటే చెడ్డది కాదు ఏది మనకు అపాయం చేయదు అని చెప్పి కాలము అంటే ఒక సమయం కింద తీసుకున్నాం అనుకోండి ఆ సమయాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకుంటున్నారో దాన్ని బట్టే వెళ్తుంది కానీ ఒక్కొక్కరు అంటే ఏం ఆలోచిస్తారంటే మన కర్మని బట్టే మనం ఉపయోగించుకునే సమయమైనా ఏదైనా ఉంటుంది ఇవన్నీ మాటలు అంటుంటారు ఏం చెప్తారంటే మన కర్మని బట్టి అంటే ఒకప్పుడు మనం చేసుకున్న కర్మేగా అది కూడా మనం చేసిందే కదా తాను తాను రాదు కనుక ఒకప్పుడు మనం చేసుకునే దాని ప్రకారం ఉన్నప్పుడు అదేంటో మనకు తెలియదు కదా ఇప్పుడు మనం చేయాల్సింది జాగ్రత్త పడాలి ఎందుకంటే కాలం యొక్క ప్రభావం మన మీద ఉంటుందో ఎంత ఉంటుందో మన యొక్క ప్రభావం కాలం మీద ఉంటుంది ధర్మాధర్మాలు లోకల్లో ఉంటే దానికి తగ్గట్టుగా కాలం అనుకూల ప్రతికూలాలు ఉంటుంది ధర్మాధర్మాలు మన నుండి వస్తాయి కదా అది కాలం చెడు చేసింది అనేకంటే మనం చేసిన కర్మ కాల రూపంలో ఫలితాన్నిస్తుంది అందుకే సత్కర్మ చేస్తుండాలి ఇదివరకు ఏదో దుష్కర్మల వల్ల ఇప్పుడు కాలం ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఇదివరకుడి మనం ఇప్పుడు వెళ్ళి సవరించుకోవాలి కానీ ఇప్పుడు ఆచరణ చేస్తూ ఏమైనా ప్రతికూలత వచ్చినా ఒకప్పుడు చేసుకున్న చెడ్డ పని యొక్క ఫలిత మీదని కొంచెం సహనం వహిస్తూ ఉంటే అందుకే ఇందాక చెప్పినట్టే సహనం వహించాలి సవరించుకోవాలి ఈ రెండింటితో మనం కాలా అనుకూలం చేసుకోవచ్చు అమ్మా గురుగారు తల్లిని మించిన దైవమే లేదు అంటుంటారు అంటే భగవంతుడే గొప్ప సృష్టికి మూలమే భగవంతుడు అంటాం మరి భగవంతుడి కన్నా కూడా తల్లి గొప్పన ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు భగవంతుడు సర్వవ్యాపు పరమాత్మైనా ప్రత్యక్షం కాదు కదా భగవంతుడు ఎలాగైతే మనకు కారణమే మనల్ని పోషిస్తూ రక్షిస్తూ ఉంటాడో అలా మన పుట్టికి కారణమే మనల్ని పోషించి రక్షించి కాపాడడం అనే ఒక దైవత్వం తల్లిలో కనబడుతుంది తండ్రిలోనూ అలాంటి దైవత్వం కనబడుతుంది అందుకే ఒక దైవీ గుణం లక్షణం అక్కడ ఉంది కనుక వాళ్ళని ఆరాధిస్తే దేవతలను ఆరాధించినట్లే అది మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అంటారు అంటే పార్వతీదేవి తల్లి శివుడే తండ్రి అని అందులోనే తల్లి పార్వతి తండ్రి శివుడిని అని భావం కూడా తీసుకోవాలి ఇక్కడ అలాగే వాళ్ళని మనం గౌరవించి వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకోవాలన్న దానివల్ల కుటుంబ సంబంధం బలంగా ఉంటుంది కనుక ఏ పిల్లవాడైతే తల్లిదండ్రులను గౌరవిస్తాడో ఆ పిల్లవాడు తాను కూడా తండ్రి తల్లి అవుతాడు అప్పుడు వాడు ఆదర్శంగా నిలబడతాడు కనుక ఇది పరంపరను కాపాడుతుంది గురుగారు శివుడు అన్నారు కాబట్టి నాకు ఒకటి అడగాలనిపించింది ఇది నా పర్సనల్ క్వశ్చన్ అనమాట నాకు శివుడు అంటే అది భక్తి అని చెప్పలేని ఒక రకమైన పిచ్చి ప్రతి పని చేసినా ఏ పని చేసినా కూడా శివుడు శివుడు నా శివయ్య నా శివయ్య అని ఒక ఇంట్లో పర్సన్ లెక్క నేను ఫీల్ అవుతా వేరే ఏదైనా టెంపుల్కి వెళ్ళాలన్నా అమ్మో నా శివునికి కోపం వస్తుందేమో నా శివుడు గుడికి తప్ప నేను ఎక్కడికి వెళ్ళను ఎవరైనా తిరుపతికి వెళ్దాము అని అన్నా కూడా నేను తిరుపతికి రాను శివుడు గుడి ఏదన్నా ఉంటే చెప్పు ఇలా ఒక రకంగా అయిపోయింది అంటే నాలా చాలా మంది ఉన్నారేమో ఒక దేవుణ్ణి ఇష్టపడి నా ఇష్ట దైవం ఈయన అనుకున్నప్పుడు ఇంకో దేవుణ్ణి ఆరాధించటము వెళ్ళటం అనే ఆలోచన అసలు ఎందుకు రాదు అంటే ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని ఇవి రెండు వైపులా అమ్మా కొందరు విష్ణు భక్తులు అనుకుని శివాలయానికి రాము అనుకుంటారు కొంచెం మానస్తత్వం వల్ల కూడా అనిపిస్తుంది అది అనిపించడం ప్రేమకు సంకేతమే అందులో ఇతర దేవతలు తక్కువ చూసే అర్థం కాదు మన దేవతని ఎక్కువగా అర్థం వెళ్ళినా తప్పులేదు ఎందుకంటే సర్వదేవతలు ఒకే భగవంతుని యొక్క అనేది మన శాస్త్రం చెప్తుంది మన శివుడి మీద ఉష్ణం ఉన్నప్పుడు శివుడే ఈ దేవతల రూపంలో ఉన్నాడని వెళ్ళి నమస్కరించవచ్చు నాకు ఈ సమయంలో లీలాసుకుడు కృష్ణకర్ణామృతంలో ఒక మాట అంటాడు నేను కనిపించిన ప్రతిదేవుడికి దండం పెడతాను ఏమడుగుతానంటే నా కృష్ణుడిపై నా భక్తి మరింత పెరిగేలాగా ఆశీర్వదించమని అడుగుతాను నందస్య పుణ్యాన్ని చేయ మా భక్తి రస్తు అంటాడు బాగుంది కదా అలాగే మనం కూడా ఈ దేవతలందరినీ అంగీకరిస్తాం సనాతన ధర్మంలో కనుక మన ఇష్టదైవం మీద భక్తి పెరిగేలాగా వీళ్ళు అనుగ్రహించవచ్చు దేవతలకు ఏమైనా కోపం వస్తుందా అండి అలాగే మనం ఏర్పరచుకున్న భావాలే సర్వదేవ కేశవం మాట ఉంది విధంగా సర్వదేవ నమస్కార శంకరం ప్రతి గచ్చతి అని కూడా అంటారు ఎవరికి నమస్కరించినా వెళ్ళేది ఒకరికి ఒకే పరమాత్మకి అంటే ఎక్కువ తక్కువ లేవీ లేవు ఇష్ట ఇష్టం ఒకరి మీద ఉంటుంది అంటే అర్థం ఇంకొకరి మీద అనిష్టం అని కాదు ఒకరి ముందు ప్రీతి కలగడం మాత్రం సహజం అందుకే ఒక మాట అంటారు రామకృష్ణ పరమంస ఇష్ట దేవత నిష్టం ఉండాలి ఇతర దేవత ద్వేషం ఉండకూడదాలి చాలా చక్కటి మాట చెప్పారు అంటే ఏ వెళ్ళినా అమ్మవారి ఆలయంలోకి వెళ్ళినా నాకు అక్కడ అమ్మవారు ఉన్నారని అనిపించదు శివయ్య ఓం నమ శివాయ అని వచ్చేస్తుంది అదే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆలోచిస్తే అదేంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూడా ఓం నమ శివాయ అంటే అమ్మవారికి ఏమన్నా కోపం వస్తుంది చాలా సంతోషిస్తుంది ఎందుకంటే శివ అనే మాటకు అర్థం అని కూడా కదా ఒకే శబ్దానికి అదే అర్థం శివనామ విష్ణువుకుంది విష్ణునామ శివుడికి ఉన్నది కానీ ఎవరేమనుకోరు ఆనందిస్తారు కూడా వారి నామం అది సంతోషం గురుగారు చాలా మంచి విషయాలు తెలుసుకున్నాను నిజంగా నా మనసులో ఉన్న సందేహం ఎప్పటి నుంచో ఇది మీ మాటల ద్వారా విని నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది నాలో ఉన్న భయం కూడా పోయింది సంతోషం గురువు గారు జై శ్రీరామండి